సూర్యమంగళంలో పద్ధతి ఏమిటంటే, ఎవరైనా వస్తే జాతకం చేతిలో పెట్టి వాళ్ళు మెదలకుండా కూర్చుంటారు. జాతకం చూసి అందులో విషయాలు, ముందుగా అందులో ఉన్న విశేషాల గురించి వాళ్లతో చెప్పడం జరుగుతుంది. ఆ పనైన తరువాత ఇక మీరేమైనా అడగాలనుకుంటే అడగచ్చు అని చెప్తాను. అప్పుడు నైంటీ పర్సెంట్ వ్యక్తులు ఏమంటారంటే, ఏముంది స్వామి, అంతా మీరు చెప్పేశారుగా, పరిహారం ఎలా చేయాలి, ఏం చేయాలో చెప్పండి అంటారు. నేను కొంతమందితో ఏమంటానంటే, దీనికి పరిహారమే లేదు, ఏ పరిహారం చేసినా ప్రయోజనం లేదు, మీరు దీన్ని అనుభవించి తీరాల్సిందే, ఎందుకంటే ఇది పోయిన జన్మ పాపఫలం. కానీ కొంతమందితో దీనికి పరిహారం ఉంది, ఇలా ఇలా చేస్తే ఇది సరిపోతుంది అని చెప్తాను. ఇంతకు ముందు చెప్పిన ఆ దంపతులు ఇక్కడికి వచ్చినప్పుడు వారి జాతకం చూడగానే నేను, ఈ జాతకం ప్రకారం మీకు ఏడు సంవత్సరాల తరువాత సీరియస్గా ఓ పెద్ద వ్యాధి వస్తుంది, హెల్త్ ప్రాబ్లం సీరియస్గా వస్తుంది అని చెప్పాను. అప్పుడు వాళ్ళేమన్నారంటే, హెల్త్ ప్రాబ్లం అంటే ఏంటి స్వామి, ఏమవుతుంది అని అడిగారు. జాతకం ప్రకారం క్యాన్సర్ వచ్చే యోగమే జాతకంలో ఉంది. అంటే కుజుడు రాహు, వారికేమో కుజుడు రాహు ఒకే